Welcome to Harinyasarees. ఈరోజు మనం మాస్ మీలో కొత్త మోడల్ అండి. మొత్తం పేస్టల్ కలర్స్. ఇప్పుడు మాస్ మీలో మనం పేస్టల్ కలర్స్ చూడలేదు, ఇప్పుడు కలంకారీలో వస్తుంది. మొత్తం ఒకటే ప్రింట్ అండి, అంటే కలర్స్ ఏం రావు, సింగిల్ ప్రింట్ టైప్ ఉంటాయి అన్ని సెల్ఫ్ డిజైన్ లాగా. శారీ ఓపెన్ చేస్తాను చూడండి. మొత్తం కలర్ ఇది పేస్టల్ కలర్స్ శారీ మొత్తం. శారీ ఈ విధంగా ఉంటుందండి మనకి. బయట బయట మనకి కలంకారీ డిజైన్ అండి. శారీ మొత్తం కలంకారీ డిజైన్ వస్తుంది మనకి. మనకి బ్లౌజ్ వచ్చి మనకి కింద అంచు ఏదో వస్తుందో అదే వస్తుంది, డార్క్ కాంట్రాస్ట్. అంటే సిమెంట్ కలర్కి డార్క్ సిమెంట్ కలర్ అనుకోండి. మనకి డిజైన్ కూడా కలర్ కూడా అదే డిజైన్ ఇచ్చాడు మనకి. అన్నీ మనకి జింకల టైప్ ఉన్నాయండి. జింకలో శారీ డిజైన్ అంచు చూపిస్తాను. మనకి కింద కూడా బార్డర్ వస్తుంది, zari border, silver zari border అండి ఇది. మొత్తం డిజైన్ కూడా చూడండి, కలంకారీ డిజైన్. మనకి సిమెంట్ లైట్ సిమెంట్ కలర్, కింద మనకి డార్క్ సిమెంట్ కలర్, దాంట్లో మనకి కలంకారీ డిజైన్. కలంకారీ అంటే జింకలు, కొమ్మలు చూడండి. ఇవి కూడా చిన్న చిన్న జింకలు అండి. చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్న జింకలుగా బాగా ఇస్తారు. అంచు మొత్తం మనకి మన జంగిల్లో ఎట్టుంటుందో అట్లాగే ఇచ్చే డిజైన్ జంగిలు చాలా బాగుంటుందండి. దీంట్లో కలర్స్ అన్ని మనకి పేస్టల్ కలర్స్ వస్తాయి, చాలా లైట్గా వస్తాయి. చూడండి కలర్ చూడండి, అన్ని లైట్ చార్ట్ అండి, పేస్టల్ కలర్స్. మనకి ఈ శారీ చూపిస్తాను చూడండి. ఇది మొత్తం మనకి కింద ఈ కలర్ వచ్చింది కాబట్టి పైన మనకి లైట్ కలర్ ఇట్లా వస్తుందండి. చూడండి మనకి కింద జరీ బోర్డర్. మాస్ మిలలో పేస్టల్ కలర్స్ అండి. మాస్ మిల మనం థిక్ కలర్స్ చూస్తాము, మామూలు కలెక్షన్ చూస్తాము. ఇది పేస్టల్ కలర్స్ చూడండి. మన ఆనియన్ కలర్ అనేది చూడండి. మనకి శారీ వచ్చి అన్ని కలర్స్ అన్ని చాలా లైట్ వంగపోత కలర్ అనేది. ఇది టైటానిక్ కలర్ లాగా ఉందండి కొంచెం కొంచెం. చూడండి ఎంత బాగుందో కలర్స్, కలర్స్ ఎంత బాగుండదో. ఇవన్నీ మాస్ మేళలో మనకి పేస్టల్ కలర్స్ తో సింగిల్ ప్రింట్ శారీస్ అండి. సెల్ఫ్ డిజైన్ అని అంటాం మనం. కింద మనకి జరీ బోర్డర్. కాస్ట్ వచ్చి మనకి ఏడు వందల యాభై రూపాయలు పడదండి. ఫ్రీ షిప్పింగ్ చేస్తాం సింగిల్ పీస్ కూడా. వెంటనే ఫోటో తీసి స్క్రీన్ షాట్స్ వాట్సాప్ మెసేజ్ చేసేయండి. Harinyasarees సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.